సిరియాలో నియంత పాలన అంతమైంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే పనుల్లో రెబల్స్ బిజీ బిజీగా గడుపుతున్నారు. అదే అదునుగా సిరియాపై ఇజ్రాయెల్ దాడి చేసింది. దక్షిణ సిరియాలో సుమారు 20 కిలోమీటర్ల మేర చొచ్చుకుపోయింది. మరోవైపు దశాబ్దాలుగా తుర్కియేను ఇబ్బంది పెడుతున్న కర్డిష్లపై అంకారా వేట ప్రారంభించింది. సిరియాలో మంజిబ్ తర్వాత డియరేజ్ జోర్ పట్టణం నుంచి కర్డిష్లను హెచ్డిఎస్తో కలిసి తుర్కియే తరిమేసింది. ఈ పరిణామాలు అగ్రదేశం అమెరికాను ఆందోళనకు గురిచేశాయి. హుటాహుటిన ఆ దేశ విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ అంకారాకు వెళ్లారు. కర్డిష్లపై పోరాటాన్ని నిలిపివేసేందుకు తుర్కియేతో చర్చలు జరుపుతున్నారు. సిరియాలో పరిస్థితులు మళ్లీ గందరగోళంగా మారుతున్నాయి. సిరియాపై మూడు దేశాలు కన్నేయడంతో మళ్లీ యుద్ధం తప్పదా? అమెరికా మాటను తుర్కియే వింటుందా? సిరియా భూభాగాల నుంచి ఇజ్రాయెల్ వెనక్కి వస్తుందా? Watch this story.
సిరియాలో మళ్లీ యుద్ధం తప్పదా? ఇజ్రాయెల్ యుద్ధానికి రంకెలేస్తోందా? సిరియాలో టర్కీ, అమెరికా సంగతేంటి? సిరియా తిరుగుబాటుదారులు రాజధాని డమాస్కస్ను ముట్టడించటంతో నిరంకుశ పాలకుడు బషర్ అల్ అసద్ దేశం విడిచి పారిపోయాడు. రెబల్స్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నిస్తున్నారు. కల్లోలిత సిరియాను చక్కబెట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే సిరియాలోని పరిస్థితులు తారుమారవుతున్నాయి. ఆ దేశంలోని పరిణామాలు నివురుగప్పిన నిప్పులా మారుతున్నాయి. ఒక్క తప్పటడుగు ఆ దేశాన్ని ముక్కలు చేసే ప్రమాదముంది. మరో పూర్తిస్థాయి యుద్ధానికి దారితీసేలా ఉంది. సిరియాకు ఇప్పుడు రెండు వైపుల నుంచి ముప్పు ముంచుకొస్తోంది. ఒకటి దక్షిణాదిలో ఇజ్రాయెల్ నుంచి, మరొకటి తూర్పు నుంచి కర్డిష్ల నుంచి. అసలు సిరియా విషయంలో ఇజ్రాయెల్ ఏం చేస్తోంది? సిరియన్ మిలిటరీ స్థావరాలను ఇజ్రాయెల్ ధ్వంసం చేసింది. ఇజ్రాయెల్ ఆర్మీ ఓ వీడియోను విడుదల చేసింది. సిరియా ఆయుధ ఫ్యాక్టరీని ఎలా నాశనం చేసిందో ఆ వీడియో స్పష్టంగా చూపుతోంది. అంతేకాదు, సిరియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన ఫైటర్ జెట్లను కూడా తుక్కు తుక్కు చేసింది. ఒకవైపు నిరంకుశ పాలకుడు అసద్ను దేశం నుంచి రెబల్స్ తరిమేశారు. అధికారాన్ని హస్తగతం చేసుకుని పాలనకు సిద్ధమవుతున్నారు. రెబల్స్ బిజీ బిజీగా ఉన్న సమయం చూసి ఇజ్రాయెల్ దాడులకు దిగింది. సిరియాలోకి భారీగా సైన్యాన్ని పంపింది. సిరియా రాజధాని డమాస్కస్కు 25 కిలోమీటర్ల సమీపంలోకి ఇజ్రాయెల్ సైన్యం చేరుకుంది. అక్కడ్నుంచి వెనుదిరిగేది లేదని ఇజ్రాయెల్ తేల్చి చెబుతోంది. ఇజ్రాయెల్ తీరుపై సిరియన్ రెబల్స్ ఆగ్రహంతో ఊగిపోతున్నారు. అయితే తమ భద్రతను పటిష్టం చేసుకోవటానికే తాము సిరియాపై దాడులు చేసినట్టు ఇజ్రాయెల్ చెబుతోంది. ఉగ్రవాదుల చేతుల్లోకి సిరియన్ ఆయుధాలు వెళ్లకుండా అడ్డుకున్నామంటోంది. ఇజ్రాయెల్ దాడులతో డమాస్కస్లోని కొత్త పాలకులతో కూడా శత్రుత్వాన్ని కొని తెచ్చుకోవటమే అవుతుంది. ప్రతిదాడులు చేసేందుకు వారిని రెచ్చగొట్టినట్టవుతోంది. ఈ దాడులపై ఇజ్రాయెల్ బిగ్ బ్రదర్ అమెరికా సైతం ఆందోళన చెందుతోంది. సిరియాపై దాడుల విషయంలో ఇజ్రాయెల్ క్లారిటీగానే ఉందని అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ అన్నారు. అయితే అదే సమయంలో కొత్త సంఘర్షణలకు కూడా తావిస్తోందని బ్లింకన్ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రస్తుతం బ్లింకన్ పశ్చిమ ఆసియాలోనే ఉన్నారు. గతేడాది అక్టోబర్లో గాజా యుద్ధం మొదలైన నాటి నుంచి పశ్చిమ ఆసియాలో బ్లింకన్ పర్యటించడం ఇది 12వసారి. ఈసారి మాత్రం బ్లింకన్ సిరియాపై దృష్టి సారించారు. అతడి లక్ష్యం మరో సంఘర్షణకు తావు లేకుండా చూడడమే. సిరియాలో పరిస్థితులను ఉద్రిక్తంగా మార్చేందుకు ఇజ్రాయెల్ దాడులు ఒక కారణం. అయితే ఇజ్రాయెల్ కంటే అగ్రదేశాన్ని ఆందోళనకు గురిచేసే అంశం మరొకటుంది. అంటే సిరియాపై మరో దేశం తుర్కియే కూడా కన్నేసింది. తాజాగా అంకరాకు బ్లింకన్ చేరుకున్నారు. టర్కిష్ అధ్యక్షుడు రెచప్ తయ్యప్ ఎర్డోగన్, విదేశాంగ మంత్రి హుకాన్ ఫిదాన్ను బ్లింకన్ కలిశారు. అమెరికా విదేశాంగ మంత్రి బ్లింకన్ మొదటి లక్ష్యం టర్కీ మద్దతు పొందటానికి యత్నించడమే. టెక్నికల్గా చూస్తే తుర్కియే, అమెరికా మిత్రదేశాలు. ఇరు దేశాలు నాటో కూటమిలో ఉన్నాయి. కానీ సిరియాలో మాత్రం ఇరు దేశాల మధ్య పొసగడం లేదు. ఎక్కడైనా మామా అను, వంగతోట వద్ద మాత్రం కాదన్నట్టుగా సిరియాలోకి మాత్రం రావొద్దని తుర్కియే అంటోంది. ఈశాన్య సిరియాలో కర్డిష్ దళాలను తుర్కియే ఉగ్రవాదులంటోంది. ఈ గ్రూపుకే అమెరికా మద్దతిస్తోంది. తుర్కియే మద్దతిచ్చే గ్రూపును కర్డిష్ గ్రూపు వ్యతిరేకిస్తోంది. గతంలో ఈ రెండు గ్రూపుల మధ్య ఘర్షణలు కూడా నెలకొన్నాయి. అయితే కర్డిష్లను తుర్కియే ఎందుకు వ్యతిరేకిస్తోంది? తుర్కియేలో కర్డిష్ తెగకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున ఉంటారు. ఈ గ్రూపు ప్రత్యేక దేశం కావాలని ఎప్పటినుంచో డిమాండ్ చేస్తోంది. ప్రధానంగా దక్షిణ తుర్కియేలో కర్డిష్ తెగ ప్రజలు ఎక్కువగా ఉంటారు. సిరియాలోనూ ఉత్తర ప్రాంతంలో అధికంగా ఉంటారు. ఈ రెండు ప్రాంతాలను కలిపే తాము ప్రత్యేకంగా ఉండాలని కర్డిష్లు కోరుకుంటున్నారు. ఈ తెగలను అణచివేసేందుకు దశాబ్దాలుగా అంకరా ప్రయత్నిస్తోంది. దేశాన్ని ముక్కలు చేయాలని కర్డిష్లు యత్నిస్తున్నారని తుర్కియే ఆరోపిస్తోంది. సిరియాలోని కర్డిష్లు తుర్కియేలోని కర్డిష్లతో కలిసి పనిచేస్తున్నారని తుర్కియే నమ్ముతోంది. సిరియాలోని నెలకొన్న అల్లకల్లోలాన్ని ఉపయోగించుకొని కర్డిష్లను వేటాడేందుకు అంకరా సిద్ధమైంది. నిజానికి హెచ్టీఎస్ ఆధ్వర్యంలోని తిరుగుబాటుదారులకు తుర్కియే మద్దతిస్తోంది. హెచ్టీఎస్ అంటే హయత్ తెహ్రీర్ అల్ షమ్. ఈ వారం మంజీబు పట్టణంపై హెచ్టీఎస్ రెబల్ గ్రూపు దాడి చేశాయి. ఈ పట్టణం కర్డిష్ రెబల్స్ నియంత్రణలో ఉండేది. వారమంతా ఈ పట్టణం కోసం హెచ్టీఎస్ కర్డిష్లు పోరాడారు. ఈ పోరాటంలో 200 మందికి పైగా ప్రాణాలు కోల్పోయినట్టు నివేదికలు చెబుతున్నాయి. ప్రస్తుతం మంజీజ్ హెచ్టీఎస్ సొంతమైంది. హెచ్టీఎస్ కర్డిష్ల మధ్య వైరం ఇతర ప్రాంతాలకు కూడా పాకింది. ప్రస్తుతం తూర్పు సిరియాలోని డియర్ ఏజ్జోర్ అనే పట్టణంలో రెండు రెబల్ గ్రూపులు పోరాడాయి. ఇప్పటి వరకు కర్డిష్ల నియంత్రణలో ఉన్న ఈ పట్టణం హెచ్టీఎస్ సొంతమైంది. దీన్ని భారీ విజయంగా తుర్కియే చూస్తోంది. కర్డిష్ గ్రూపును అడ్డు తొలగించుకునేందుకు హెచ్టీఎస్ గ్రూపునకు తుర్కియే మద్దతిచ్చిందన్నమాట. కర్డిష్లు వేర్పాటువాదులని తుర్కియే అంటోంది. కానీ అదే కర్డిష్లను అమెరికా మాత్రం వేరే కోణంలో చూస్తోంది. కర్డిష్ ఫోర్సులను వాషింగ్టన్ స్వాతంత్ర్యం కోసం పోరాడుతున్న యోధులుగా భావిస్తోంది. అందుకే కర్డిష్ గ్రూపునకు అమెరికా మద్దతిస్తోంది.
వాస్తవానికి సిరియాలో ఉగ్రవాదాన్ని అణచివేయటంలో అమెరికాకు కీలకమైన భాగస్వామిగా కర్డిష్ గ్రూపు సహాయపడింది. కర్డిష్ల సహాయం లేకుంటే ఇస్లామిక్ స్టేట్ను అంతం చేయటం అమెరికాకు అసాధ్యమనే చెప్పాలి. 2011 తర్వాత ఐసిస్ సిరియాపై పంజా విసిరింది. ఆ సమయంలో అమెరికాకు సిరియా కర్డిష్లు అండగా నిలిచారు. అందుకే కర్డిష్లకు వాషింగ్టన్ సాయం చేస్తోంది. సింపుల్గా చెప్పాలంటే కర్డిష్ల అంశం అమెరికాకు చాలా సున్నితమైనది. కర్డులపై దాడులను అమెరికా ఆపాల్సిందే. అప్పుడే కర్డిష్ ఫైటర్లు ఐసిస్ను అదుపు చేయగలరు. ఈ నేపథ్యంలోనే అమెరికా విదేశాంగ మంత్రి ఆంటోనీ బ్లింకన్ అంకరాకు వెళ్లారు. కర్డిష్లపై తుర్కియే దాడులను ఆపేందుకు యత్నిస్తున్నారు. తాము సిరియాపై దృష్టి సారించినట్లు బ్లింకన్ చెప్పాడు. బషర్ అల్ అసద్ పారిపోయిన తర్వాత సిరియన్ ప్రజలకు మంచి భవిష్యత్తుండాలన్నదే తమ ఆకాంక్షగా తెలిపారు. సిరియా మేలు కోసం తుర్కియే, తాము ఇతర భాగస్వామ్య దేశాలతో చర్చలు జరిపినట్టు బ్లింకన్ వెల్లడించారు. ఈ ప్రాంతంలో సుస్థిరత కోసం మద్దతును కోరినట్టు వివరించారు. కర్డిష్లను రక్షించాలన్నదే బ్లింకన్ ఏకైక ఎజెండా. సిరియాలోని తుర్కియే ప్రభావాన్ని తమకు అనుకూలంగా మలుచుకోవాలని అమెరికా యోచిస్తోంది. కొత్త పాలకులను భాగస్వామ్యానికి యత్నిస్తోంది. హెచ్టీఎస్ గ్రూపుతో వాషింగ్టన్కు నేరుగా ఎలాంటి సంబంధాలు లేవు. కానీ ఈ గ్రూపుతో అంకరాకు సన్నిహిత సంబంధాలున్నాయి. తాజాగా తుర్కియే సీక్రెట్ సర్వీస్ చీఫ్ డమాస్కస్లో కనిపించారు. అదే సమయంలో బ్లింకన్ కూడా అంకరాలో ఉన్నారు. సిరియాలో తమ రాయబార కార్యాలయాన్ని తిరిగి ప్రారంభిస్తున్నట్టు తుర్కియే ప్రకటించింది. 2012 నుంచి సిరియాలో తుర్కియే తమ రాయబార కార్యాలయాన్ని మూసేసింది. దాన్ని ఇప్పుడు అంకారా పునఃప్రారంభిస్తోంది. సిరియాలో తాత్కాలిక రాయబారిని తుర్కియే నియమించింది. కొత్త సిరియా ప్రభుత్వంతో కలిసి పనిచేసేందుకు తుర్కియే సిద్ధంగా ఉందని స్పష్టంగా తెలుస్తోంది. దీన్నే తమకు అనుకూలంగా మలుచుకోవాలని అమెరికా యత్నిస్తోంది. సిరియా కొత్త ప్రభుత్వంతో భాగస్వామ్యానికి వాషింగ్టన్ ప్లాన్ వేసింది. ప్రస్తుతం సిరియా విషయంలో తుర్కియేకు అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త పాలకులతో అంకారాకు సన్నిహిత సంబంధాలున్నాయి. కర్డిష్లకు వ్యతిరేకంగా పోరాడుతున్న రెబల్స్కు తుర్కియే మద్దతిచ్చింది. కొత్త యుద్ధం రాకుండా అడ్డుకోవడానికి తుర్కియేనే సరైన దేశమని అమెరికా భావిస్తోంది. కర్డిష్లపై ఒత్తిడి తొలగింపునకు తుర్కియే అధ్యక్షుడు ఎర్డోగన్ను కన్విన్స్ చేసేందుకు అమెరికా యత్నిస్తోంది. అయితే సిరియాలో సంఘర్షణలను మరింతగా తీవ్రతరం చేసేలా తుర్కియే సొంత ఎజెండాతోనే ముందుకు వెళ్తుందా, లేదంటే అమెరికాతో కలిసి పనిచేస్తుందా అన్న దానిపై అంకరా ఎలాంటి స్పష్టతను ఇవ్వలేదు. సో ఒకవైపు ఇజ్రాయెల్, కర్డిష్లు ఇప్పుడు సిరియాలో నివురుగప్పిన నిప్పులా ఉన్నారు. ఏ క్షణంలో ఎవరు సిరియాపై విరుచుకుపడతారు అన్నదే ప్రస్తుతం పశ్చిమాసియాలో టెన్షన్ పుట్టిస్తోంది.